ఈ పన్నెండవ తేదీ నాడు మేము అనుకున్న రైతు మహాధర్నా సంక్రాంతి పండగ సందర్భంగా ప్రజలకు అసౌకర్యం కలగకూడదనే ఆలోచనతో ఆనాడు వాయిదా వేయడం జరిగింది. ఆ రైతు మహాధర్నాని నల్లగొండ జిల్లా కేంద్రంలో ఆనాటి ఉమ్మడి నల్లగొండ జిల్లా అంటే ఇప్పుడున్న నల్లగొండ, సూర్యాపేట, యాదాద్రి భువనగిరి జిల్లాలకు సంబంధించిన రైతులందరినీ కూడా సమీకరించి ఈ నెల ఇరవై ఒకటవ తేదీ నాడు క్లాక్ టవర్ సెంటర్లో నిర్వహించాలని చెప్పి మా పార్టీ నాయకులు మేమందరం కూడా కూర్చొని మాట్లాడుకోవడం జరిగింది. ఇరవై ఒకటవ తేదీ ఉదయం పది గంటలకు మా రాష్ట్ర పార్టీ కార్యనిర్వాహక అధ్యక్షులు మాజీ మంత్రివర్యులు కేటీ రామారావు గారితో పాటు ఈ జిల్లాకు సంబంధించిన మాజీ మంత్రివర్యులు సూర్యాపేట శాసనసభ్యులు జగదీష్ రెడ్డి గారు పాల్గొంటారు. ఈ పన్నెండు నియోజకవర్గాల నుండి ఉమ్మడి నల్లగొండ జిల్లా నుండి పెద్ద ఎత్తున రైతు సోదరులు ఎవరెవరైతే రెండు లక్షల రూపాయల రుణమాఫీ చేస్తానని చెప్పి రుణమాఫీ జరగలేదో, అదేవిధంగా రైతు బంధుకు బదులు రైతు భరోసా పేరు మీద పదివేల నుండి పదిహేను వేల రూపాయలకు పెంచి ఇస్తామని చెప్పి పోయిన వానాకాలం పంట అసలే ఇవ్వకుండా ఇవ్వకుండా గత సంవత్సరం యాసంగి పంటకు రెండు వేల ఐదు వందల రూపాయలు ఎగ్గొట్టి దాదాపుగా ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఒక ఎకరాకు వారిచ్చిన మాట ప్రకారం రైతు భరోసా పదిహేడు వేల ఐదు వందల కోట్ల రూపాయలు రైతులు ఎగగొట్టిన ఈ ప్రభుత్వం, అదేవిధంగా కరెంటు సమస్య కూడా చాలా తీవ్రమవుతా ఉంది. రైతులకు వరి ధాన్యానికి క్వింటాల్కు ఐదు వందల రూపాయలు బోనస్ ఇస్తామన్నారు. ఆ బోనస్ కూడా ఎక్కడ ఇవ్వట్లేదు.
అదేవిధంగా యూరియా కొరత, ఈ యాసంగి పంటకు యూరియా కొరత అప్పుడే ప్రారంభమైంది. కాబట్టి వీటన్నిటి సమాహారంగా రైతుల సమస్యల మీద ఆనాడు కేసీఆర్ గారు రైతుల్ని ఏ రకంగానైతే రాజులను చేయాలి, వ్యవసాయం గిట్టుబాట్లకు తీసుకురావాలని ఇరవై నాలుగు గంటల కరెంటు కావచ్చు, రైతు బంధు కానీ, రైతు బీమా కానీ, లేకుంటే పండించిన పంటను ఐకేపీ సెంటర్ల ద్వారా గిట్టుబాటు ధరకు సకాలంలో కొనుగోలు చేసే కార్యక్రమం కానీ, ఎరువులు కూడా సక్రమంగా సకాలంలో అందించే కార్యక్రమాలు చేసారు. వాటన్నిటిని కూడా తుంగలో దొక్కి రైతుల్ని నట్టేట ముంచిన ఈ ప్రభుత్వానికి వ్యతిరేకంగా మరి రేపు ఇరవై ఒకటవ తేదీ నాడు క్లాక్ టవర్ సెంటర్లో నల్లగొండలో ఉదయం పది గంటలకు పెద్ద ఎత్తున రైతుల్ని సమీకరించి రైతు మహాధర్నా చేపట్టబోతా ఉన్నాం. ఈ కార్యక్రమానికి నల్లగొండ జిల్లాతో పాటు మా ఉమ్మడి పాత నల్లగొండ జిల్లా యాదాద్రి భువనగిరి కానీ, సూర్యాపేట కానీ సంబంధించిన జిల్లా పార్టీ అధ్యక్షులు వారందరూ ఉన్నారు. మా మాజీ ఎమ్మెల్యేలు ఇన్ఛార్జీలు ఉన్నారు. మేము అందరం కూడా మాట్లాడుకున్నాం. పెద్ద ఎత్తున సమీకరించాలి, రైతు సోదరులు కూడా రావాలని ఈ సందర్భంగా పార్టీలకు అతీతంగా ఎవరైతే రైతులు ఉన్నారో రైతులు అందరూ కూడా రావాలని చెప్పి మీ ద్వారా రైతు సోదరులను కోరుతా ఉన్నాం.